హలో, ఎక్కడున్నానో గెస్ట్ చేయండి ఒకసారి. చుట్టుపక్కల అంతా చూడండి. మన వాణి. ఈరోజు ఏం జరుగుతుంది అంటే, అవన్ అకాడమీ వాణికి ఉంది కదా, మీకు తెలుసు కదండి. అక్కడ మనకి మేకప్, హెయిర్ స్టైల్స్, అలాగే సలూన్కి కావాల్సిన సర్వీసెస్ అన్నీ మీకు నేర్పిస్తారు. 45 డేస్కి ఒక బ్యాచ్ ఉంటుంది. ఈరోజు ఈ బ్యాచ్ అంతా 45 డేస్ కోర్స్ ఫినిష్ చేసుకొని ఈరోజు సర్టిఫికేషన్ ఉందన్నమాట. సో సర్టిఫికేట్స్ ఇవ్వడానికి ఇక్కడికి నన్ను గెస్ట్గా పిలిచారు. వచ్చాను. అందరూ రెడీ అవుతున్నారు. అంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కరు రెడీ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, పద్మ గారు అని చెప్పేసి. ఎక్కడ నుండి వచ్చారు మీరు? కడప నుండి వచ్చారు పద్మ గారు. సో పద్మ గారు మొత్తం కోర్స్ నేర్చుకున్న తర్వాత ఇలా రెడీ చేస్తారనమాట. చాలా బాగా చేస్తున్నారు కదా హెయిర్ స్టైల్. మన ఛానల్ చూసే వచ్చారంట. చాలా బాగా అనిపిస్తుంది. అటు సైడ్ చూడండి, మహారాష్ట్ర స్టైల్లో రెడీ చేస్తున్నారు మోడల్ని. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో మోడల్ని రెడీ చేస్తూ ఉంటారనమాట. అహల్య గారు, ఆల్ the best. నేను కంప్లీట్ ఫుల్ వీడియో తీస్తాను. అలాగే మధ్య మధ్యలో ఇలా షార్ట్స్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఫాలో అయిపోండి. ఇంతకీ మా వాణి ఎలా ఉంది?